Hi friends, hello everyone, welcome to my channel. నేనైతే ఈరోజు షాపింగ్ video చూపిస్తాను, చిన్న వ్లాగ్ అనమాట. మేమైతే షాపింగ్కి అయితే బయలుదేరాము. ఇక్కడికైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. అమ్మ అయితే జనాలు ఎక్కువైపోతారు ఇంకా రాను రానని చెప్పి అమ్మ అయితే శారీస్ తీసిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టి ఢిల్లీ ధమాకా అని షాప్ పెడితే అక్కడికి వెళ్ళామన్నమాట. పేరుకే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కానీ కాస్ట్ సేమ్ బయట నార్మల్ షాపుల్లో సిఎంఆర్లో, ఎస్ఆర్లో, ఆర్కేలో ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ త తర్వాత వచ్చి అయితే అక్కడైతే డ్రెస్సులు తీసుకున్నాను, ఓ రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి కళ్యాణి షాపింగ్ మాల్కి వచ్చామన్నమాట. ఇక్కడైతే ఓన్లీ శారీస్ తీసుకున్నాము. ఇదిగోండి మేము తీసుకునే టైప్ శారీస్ ఇవి. ముగ్గురు ఒకే కలర్లో తీసుకోవాలని ఫస్ట్ అనుకున్నాం, ఒకే డిజైన్ దొరకలేదనమాట. కలర్ అయితే సేమ్ కలర్ ఉంది కానీ డిజైన్ కొంచెం ప్యాటర్న్ మారిపోయింది. ఇంకా ఆ ప్యాటర్న్ మరి ఇంకా తీసుకోవడం ఇంకెందుకని చెప్పి ముగ్గురు ఒకే డిజైన్లో వేరు వేరు కలర్స్తో తీసుకున్నాం అనమాట. ఒకే మోడల్లో కొంచెం మెత్తగా ఉండి లోపల ఎలాంటి రఫ్ లేకుండా బాగున్నాయని చెప్పి తీసుకున్నా. ఇవైతే ఒక్కొక్కటి లెవెన్ హండ్రెడ్ పడింది. తక్కువ కాస్ట్లోనే తీసుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ కాస్ట్లో చాలా శారీస్ ఉండిపోతున్నాయి. అలాగా నేను యూజ్ చేయండి నాకు ఎందుకని చెప్పి నేనైతే శారీస్ వైపుకి ఓన్లీ అవసరాన్ని వరకే తీసుకున్నాను అన్నమాట. దేవుడికి చూపించడానికి ఎన్ని శారీస్ అవసరమో పేరెంటాళ్ళకి అన్ని తీసుకుని మిగతావి డ్రెస్సెస్ తీసుకున్నాను. అందుకు అమ్మ తీసిన శారీ, అమ్మ అయితే ఎక్కువలోనే తీసుకోమంది, టూ థౌజండ్ దాటి తీసుకోమంది. కానీ మేమైతే వద్దు, ప్రతి సంవత్సరం ఎక్కువ కాస్ట్లో తీసుకుంటున్నాం కానీ యూజ్ చేయట్లేదు పెద్దగా అని చెప్పి నేనైతే తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. అండ్ ఎక్కువ శారీస్ తీసుకోలేదనమాట, డ్రెస్సెస్ తీసుకున్నాను. ఎప్పుడో ఫంక్షన్స్కి అవసరమైతే ఎప్పటికప్పుడే చీరలు మోడళ్ళు డిజైన్లు మారిపోతున్నాయి. మరి ఇంకా అలాంటప్పుడు మనం ఇప్పటి నుంచి తీసి ఉంచుకున్నా కూడా వేస్ట్ అనమాట. మనమైతే ఏవి యూజ్ చేస్తామో అవి తీసుకోవడం వల్ల మనకి ఉపయోగం ఉంటుంది, అనవసరమైన ఖర్చు పెట్టకుండా ఉన్నట్టు ఉంటుందన్నమాట. అందుకనే మేము ముగ్గురు ఇదిగోండి తీసుకున్నాము, ఒకే డిజైన్లో వేరు వేరు కలర్స్లో తీసుకున్నాం అనమాట. ఇది నా శారీ పింక్ కలర్లో తీసుకున్నాను. అక్క వాళ్ళు ఒకటి స్కై బ్లూ కలర్, ఒకటి గ్రీన్, ఒకటి పిన్ వచ్చింది అనమాట. పిన్ని గ్రీన్ తీసుకుంది. ఇలా ఎవరి దగ్గర లేని కలర్స్ వాళ్ళు ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు తీసుకున్నాం అనమాట. ఇదిగోండి పిన్ని పిన్ని వాళ్ళ పాప కూడా వచ్చింది. ఇక్కడ అక్కకైతే ఇంకో రెండు శారీస్ తీసుకున్నారు అక్క. ఆ తర్వాత పిల్లలకి మాకు కళ్యాణి నుంచి వెళ్ళిపోయామన్నమాట. ఎస్ఆర్లోకి వెళ్ళాము. ఇంకా ఎస్ఆర్లో మా పిల్లల్ని తీసుకొచ్చామన్నమాట. స్కూల్ నుంచి తీసుకొచ్చి డ్రెస్సులు అయితే తీసేసాము. ఇంకా ప్రత్యేకించి ఒక రోజు అంటే ఇంకా టైం అయిపోతుందన్నమాట. ఇంట్లో పనులు కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. రోజు ఇంకా అదే పని అనుకుని పెట్టుకుంటే టైం మనకి ఇంట్లో పనులు చేసుకోవడానికి ఉండదని చెప్పి పిల్లల్ని కూడా దగ్గరే కదా స్కూల్ నుంచి తీసుకొచ్చి తీసేసాం.